Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు పాత కాయిన్స్ నోట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాం. మీ దగ్గర కూడా పాత నాణాలు నోట్లు ఉంటే జాగ్రత్తగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇంటి దగ్గర ఉండి డబ్బు సంపాదించే ఉపాయం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. మీ దగ్గర ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల note, Indira Gandhi coin, Mata Vaishno Devi coin, seven eight six series ఉన్న నోటును ఇలాంటివి ఏవైనా మీ దగ్గర ఉంటే వాటికి పెద్ద మొత్తంలో డబ్బు మీకు వస్తుంది. అవి ఎక్కడ ఎలా విక్రయించాలి, ఎగ్జిబిషన్లో వాటికి ఎంత ప్రైస్ ఉంటుంది అని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం. ఇలా ఈ పాత కాయిన్స్కు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇవ్వాలని జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన వీడియోస్ కానీ లేదంటే ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నంలో చాలామంది మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తారు. దయచేసి వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం అహ్మదాబాద్లో వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. అక్కడ ఈ కాయిన్స్ నోట్ల ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. రెండు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి రెండు రూపాయలు అని పదిహేను భాషల్లో రాసి ఉండి వెనుక వైపు టైగర్ ఉన్న నోటు ధర ఆరు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై రూపాయలు. రూపాయి నోటుపై భారతీయ సర్కారు నుండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర రెండు లక్షల ఎనభై వేలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఐదు రూపాయలు అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర లక్ష డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర నాలుగు లక్షల ఇరవై వేల ఐదు వందల ఎనభై. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్క్ ఉన్న దాని ధర ఎనభై వేలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేల ఐదు వందల పదకొండు రూపాయలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన పది పైసల కాయిన్ ధర ఐదు లక్షల డెబ్బై వేల ఏడు వందల డెబ్బై రూపాయలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడులో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ అని ఉన్న కాయిన్ ధర తొమ్మిది లక్షల ఎనభై వేల ఐదు వందల ఎనభై రూపాయలు. పాత పది రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకమున్న నోటు ధర లక్ష ఇరవై వేలు. పది రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి పది రూపాయలు అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ఓడ ఉన్న నోటు ధర డెబ్బై ఐదు వేలు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.